మా అందరికీ ఆణిముత్యం కొల్లి బాబీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నేను గెస్ట్ గెస్ట్ అని నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఇదే గుంటూరులో, ఇదే నా థియేటర్లో, ఇదే లైన్లో ఇంద్ర సినిమా లాఠీ ఇదే లైన్లో బెనిఫిట్ షో మార్నింగ్ ఇప్పుడు వస్తున్నప్పుడు అరవింద్ గారితో పాటు ఆ థియేటర్ చూడగానే అదే అనిపిస్తుంది. చల్మ లాఠీ దెబ్బ కొడితే నొప్పి తెలియలా, ఎందుకంటే లోపలికి గేట్ ఓపెన్ చేశాడు. చిరంజీవి గారిని చూడబోతున్నాం అనే ఒక కిక్తో లోపలికి వెళ్ళిపోయా. మళ్ళీ రాగానే అది గుర్తొచ్చింది. సో ఇదే గుంటూరు నుంచి చిరంజీవి గారి మీద అభిమానంతో మా నాన్నగారు నాకు ఇచ్చిన చిరంజీవి అనే ఒక, ఎప్పుడు చెప్తుంటాను, చిరంజీవి అనే ఒక ఆస్తిని, ఒక ఆశయాన్ని నాకు ఇచ్చి పంపించిన మా నాన్నగారికి ఫస్ట్ ఎక్కడున్నా సరే ఆ ఎప్పటికీ జీవితాంతం మా మనసులో ఉంటారు ఆయన.
జోహార్ కొల్లి మోహన్ రావు గారు, జోహార్ కొల్లి మోహన్ రావు గారు, జోహార్ కొల్లి మోహన్ రావు గారు.
సో ఇది ముందుగా ఆ వాల్తేరు వీరయ్య జరుగుతున్నప్పుడు మా నాన్నగారు చిరంజీవి గారు ఇంటికి వచ్చినప్పుడు లంచ్కి ఆ రోజు చెప్పడం అప్పుడు ఫస్ట్ టైం విన్నాను. ఆల్మోస్ట్ మూడేళ్ల క్రితం అరవింద్ గారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఇలా అనుకుంటున్నాం, నేను నా స్నేహితులు ట్రస్టీగా ఫామ్ అయ్యి తప్పకుండా దాన్ని ప్రాపర్గా ఇనాగ్రేట్ చేస్తామని ఆ రోజు ఆయన మాట ఇచ్చారు. సో ఆయన కాలం చేసిన తర్వాత కూడా ఆయన స్నేహితులు, ఆయన అంటే ప్రాణ స్నేహితులాగా ఉన్న ఈ టీం అందరు కలిసి మళ్ళీ దీన్ని నిలబెట్టారు. ఇందాక ఎవరు అంటున్నారు దిమ్మ కట్టంగానే పడేశారు, దిమ్మ కట్టంగానే పడేశారు అని. అలా దిమ్మ పడేసి విగ్రహాన్ని బట్టి దిమ్మ తిరిగే సమాధానం చెప్పిన వీళ్ళందరికీ thank you so much. ఈ రూపశిల్పి కూడా ఎంత అంటే ఎన్నో విగ్రహాలు చూస్తుంటాం, ఒక కళ, జీవకళ అనేది చాలా ఇంపార్టెంట్ విగ్రహానికి. సో ఎవరైతే దీన్ని ఇనాగ్రేట్ చేశారో, ఉండాలనుకుంటున్నారో వాళ్ళ ఇంటెన్షన్ జెన్యున్ కాబట్టి అన్ని కూడా దానికి కుదిరిని. చూడంగానే అదే అనుకున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున రామకృష్ణ వీళ్ళందరూ బయట వాళ్ళు కాదు, నా నా సొంత వాళ్ళు. సో సుబ్రహ్మణ్య అంకుల్కి, సీను గారికి, రామకృష్ణ గారికి, అందరికీ పేరు పేరున, అలానే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, మేయర్ గారికి, అలానే ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you so much. ఈ కార్యక్రమానికి మేము అడగంగానే అరవింద్ గారు తప్పకుండా ఇది నా బాధ్యత, మా నాన్నగారి కోసం చేస్తున్నాను, నేను వస్తాను బాబీ అని ఆయన వెంటనే డేట్ అలాట్ చేయటం, ఆయన బయలుదేరి హైదరాబాద్ నుంచి రావటం, thank you so much sir, thanks a lot. ఇంకెవరైనా పేర్లు మర్చిపోతే క్షమించండి.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.